Peg లేకుండా ఉంటాను కానీ హగ్గు లేకుండా మాత్రం ఉండనంటుంది రెజీనా. రోజు రాత్రి పడుకునే ముందు శుభ్రంగా నలిపేసి గట్టిగా చేతులతో కౌగిలిలో బంధించేయడం రెజీనా డైలీ డ్యూటీ అట. రెజీనా కౌగిలి అందుకున్న ఆ లక్కీ ఫెలోస్ ఎవరబ్బా అని అనేసుకున్నారా? అలాంటిదేం లేదండి. రెజీనా హగ్ చేసుకునేది ఫెలోస్ని కాదు, పిల్లోస్ని. రెజీనా హగ్ చేసుకునేది పిల్లోని, పిల్లోని కాదు. రోజు పడుకునే ముందు తల కింద పెట్టుకునే తలగడని హగ్ చేసుకుని పడుకుంటుందట. తన గ్లామర్తో నటనతో ఆకట్టుకునే ఈ చిన్నదానికి అందరి అమ్మాయిల్లా పువ్వులు బొమ్మలు ఇష్టముండవట. బెడ్ మీదున్న తలగడిని మాత్రం ప్రాణంగా ప్రేమిస్తుందట. రెజీనాకి పిల్లో అంటే ప్రాణమట. రాత్రి పడుకునే ముందు పిల్లోని గట్టిగా హగ్ చేసుకుని నలిపేయడం అలవాటట. ఆ పిల్లో ప్లేస్లో మేముంటే ఏం చక్క, రెజీనా కౌగిలి జైల్లో జీవిత ఖైదుగా ఉండేవాళ్ళం కదా అని ఫ్యాన్స్ తెగ బాధపడిపోతున్నారట.